హోమ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాన్ని వృధా చేయడం మహాపాపం నినాదంతో ముద్రించిన వాల్ పోస్టర్ను పాఠశాల ప్రధానాచార్యులు రాజమౌళి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగిందని సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ అన్నం వృధా చేయకూడదని, ఆకలితో అలమటిస్తున్న ఎంతో మందికి అన్నాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రతిరోజు కోరుకోవాలని తెలిపారు. ధనపురి సాగర్ మాట్లాడుతూ ఇంకనూ భారతదేశంలో 19 కోట్ల మందికి పైగా ఒక్క పూట భోజనం లేక అలమటించే వాళ్ళు ఉన్నారని, ఆహారం వృధా చేయకుండా చూడాల్సిన బాధ్యత మనందరిది అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానాచార్యులు రాజమౌళి మహేష్, జి శ్రీనివాస్, సంస్థ వ్యవస్థాపకులు ధనపురి సాగర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
హమ్ ఎన్జిఓస్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అన్నం పరబ్రహ్మ స్వరూపం ఎంతో శ్రేష్టమైంది. అన్నాన్ని వృధా చేయడం మహాపాపం. రైతు ఎంతో శ్రమపడి పండిస్తున్నటువంటి ఆహారాన్ని వృధా చేయడం అనేది ఎంతో పాపం. మన దేశంలో ఎంతోమంది అన్నం కోసం తహతహలాడే వాళ్ళు కూడా ఉన్నారు. మనం వృధా చేయడం ఎంత పాపమో దానివల్ల అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందరికీ అన్నం లభించాలి అంటే వృధా చేయడం అనేది తగ్గించాలి. అంతేకాకుండా అన్నాన్ని ఎప్పుడు కూడా అనేక రకాల కార్యక్రమాల్లో చాలామంది వృధా చేస్తున్నారు. దాన్ని వృధా చేయకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఆలోచించినట్లయితే ఎంతో బాగుంటుంది. ఈరోజు సరస్వతి శిశు మందిర్లో ధనపురి సాగర్ గారు, హమారా ఉన్నత్ మార్గ్ ఫౌండర్ ప్రెసిడెంట్ వారు ఈ యొక్క అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే పోస్టర్ను రిలీజ్ చేయడం అందరికీ సంతోషంగా ఉంది.